గుండెల మీద చేసుకుని స్ట్రాంగ్గా కామెంట్ చేయండి. ఈ survey results Bigg Boss management దాకా నేను తీసుకెళ్తాను. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బిగ్ బాస్లో mask man యొక్క ఎలిమినేషన్, హరీష్ యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే mask man హౌస్లోంచి బయటికి రావడం అనేది ఒక పెద్ద ప్రహసనంలో సాగింది. అతను మొదటి రెండో వారంలోనే నా మీద అపవాదు వేశారు, ఆడవాళ్ళందరి విషయంలో నన్ను బ్యాడ్ చేశారు. అవతల నా భార్య ఉంది హరిత హరీష్, తను ఒక్కతే ఉంటుంది, తన మీద బ్యాడ్ పడిపోయే పరిస్థితి ఉంది, అది ఇది అంటే చాలా హడావిడి చేశాడు. ఆ తర్వాత అతను భోజనమే తిన్నాడు. ఆ తర్వాత మళ్ళీ తిన్నాడు. తనూజ యాక్సెప్ట్ చేసింది, తనూజ కన్విన్స్ చేసింది, అతనికి భోజనం పెట్టింది, తిన్నాడు. ఆ తర్వాత అదే యాటిట్యూడ్ని కంటిన్యూ చేశాడు. తను ఒక కౌశల్లాగా ఫీల్ అయిపోయాడు తన గురించి తను. నాకు కూడా బయట ఆర్మీలు పెట్టేస్తున్నారు, Haritha Harish army, mask man army, ఇట్లా ఏదో పెడుతున్నారేమో, సో చూసుకోండి మీ ఆర్మీ అన్నట్టు ఫీల్ అయ్యాడని అర్థమవుతుంది అతను మెంటాలిటీ చూస్తే. మధ్యలో కొన్నిసార్లు నామినేషన్స్ అప్పుడు నన్ను బయటికి పంపించండి, దమ్ముంటే డోర్లో ఓపెన్ చేయమని చెప్పండి, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను కూడా చాలా హడావిడి చేశాడు. nagarjuna కూడా ఆ తర్వాత వచ్చి తీయమంటారా వెళ్ళిపోతారా అన్నాడు. నేను దమ్ముంటే ఓపెన్ చేయమని వాళ్ళకి చెప్పానండి, దమ్ముంటే అడగమని వాళ్ళతో అన్నాను, దమ్ము శ్రీజ లాంటి వాళ్ళతో, కానీ నేను బిగ్ బాస్ని దమ్ముంటే అనలేదు అని చెప్పి అన్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం హరీష్కి స్టాండ్ తీసుకున్నాము. హరీష్ ఎంత టాక్సిక్ పర్సన్ అయినా అతను చెప్పిన వాటిలో కొన్ని నిజాలు న్యాయాలు ఉన్నప్పుడు అతను స్టాండ్ తీసుకున్నాం, దానికి సంబంధించి వీడియోలు కూడా మనం చేసాం. సో ఈ రోజు హౌస్లోంచి అతను బయటకు వచ్చిన తర్వాత అతను తీసుకోబోతున్న బిగ్గెస్ట్ డెసిషన్ ఏంటి అంటే, ఆ రోజు ఎక్కడైతే అతను హౌస్లో డౌన్ అయ్యాడో మీకు గుర్తుంటే, ఇమాన్యుయల్కి సంబంధించి ఈ గుండంకులు అట్లాగే రెడ్ ఫ్లవర్ కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత ఇతను ప్రియాతో భరణి, తనూజ, ఇమాన్యుయల్ నాతో ఆడారు, నేను ఆడవాళ్ళ మీద తప్ప ఎవరితో ఫైట్ చేయనని ఇమాన్యుయల్ అన్నాడు. మరి భరణి ఇమాన్యుయల్ నేను ఫైట్ చేశానే, ఆహా వీళ్ళు ఆడవాళ్ళ, ఇన్నాళ్ళు నేను మగాళ్ళు అనుకుంటున్నాను అని సర్కాస్టిక్గా అన్నాడు. అది nagarjuna కానీ ఆడియన్స్ కానీ హౌస్మేట్స్ కానీ రితు తప్ప అందరూ చాలా దారుణంగా అతను అపార్థం చేసుకున్నారు. ఫైనల్గా అతను ఎంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు, nagarjunతో సహా. చాలా మూర్ఖత్వం అది, దాని గురించి కూడా మనం వీడియోలు చేసాం. అయితే ఈ ఎపిసోడ్ తర్వాత అతను హౌస్లో డౌన్ అయ్యాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఎపిసోడ్ తర్వాతే, ఇది జరిగిన తర్వాత రోజు నుంచి అతను ఫుడ్ తినలేదు, వీకెండ్ వరకు అలాగే ఉన్నాడు, తనూజ పెట్టింది, డల్ అయిపోయాడు హౌస్లో. మొన్న మొన్నటి వరకు కూడా పక్కకి వెళ్ళి కూర్చోవడం తప్ప అంత యాక్టివ్గా ఎక్కడ కూడా అంత స్ట్రాంగ్గా అతని మొమెంటమ్ని కానీ అతని పొటెన్షియల్ని కానీ చూపించిన ప్రయత్నం హౌస్లో అతను ఎక్కడా చేయలే. సో ఇప్పుడు ఇక హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ ఎపిసోడ్ని ఇప్పటికీ తన మైండ్లో పెట్టుకున్నటువంటి హరిత హరీష్ ఒక ప్రెస్ మీట్ అయినా సరే పెట్టి ఆ రోజు జరిగింది ఏంటి, వాళ్ళు టెలికాస్ట్ చేసింది ఏంటి, ఆడియన్స్ అర్థం చేసుకుంది ఏంటి, బిగ్ బాస్ మేనేజ్మెంట్ అర్థం చేసుకుంది ఏంటి, nagarjunకి వాళ్ళు ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటి, nagarjuna తనని అడిగిన ప్రశ్నలు ఏంటి, తాను చెప్పిన సమాధానం ఏంటి, అసలు అల్టిమేట్గా ఇక్కడ జరిగింది ఏంటి, ఇవన్నీ కూడా. ఎందుకంటే దీనివల్లే తను ఈ ఒక్క ఎపిసోడ్ వల్ల తను వెళ్ళి ప్రియాతో మాట్లాడినప్పుడు దెబ్బతిన్న ఆ ఎపిసోడ్ తన స్టేచర్ ఏదైతే తను టూ మచ్ ఆలోచించాడు. నిజం చెప్పాలంటే అక్కడితో దాన్ని వదిలేస్తే జనం పెద్దగా పట్టించుకోవాలి, ఆ బూత్ మాటలు కూడా ఏమో మాట్లాడాలి అతను. అక్కడితో వదిలేసి ఉంటే వెళ్ళిపోయి తను స్ట్రాంగ్గా ఇంట్లో సరే అయిందేదో అయిపోయింది, ఇక్కడ నుంచి నా గేమ్ ఏంటో చూపిస్తాను, లాస్ట్కి అవకాశం వచ్చినప్పుడు నా తప్పుని బయటికి వెళ్ళి ఎప్పటికైనా బయటికి వెళ్తారు కదా బిగ్ బాస్ హౌస్ నుంచి, గెలిచైనా వెళ్తారు, ఓడిపోయినా వెళ్తారు, ఎలిమినేట్ అయినా. సో హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి నేను సెపరేట్గా చెప్తాను, ముందు హౌస్లో నేను చాలా స్ట్రాంగ్గా ఆడుకుంటూ ముందుకెళ్తే తర్వాత ఆ ఛాన్స్ వచ్చినప్పుడు చెప్తానులే అనేది వదిలేసి నన్ను ఏదో అనేసారు, నేను అన్నం తిన్ను, నన్ను రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు, నేను ఇది చేయను, నేను అలా ఉన్నాను ఇలా చేయను, ఇంట్లోంచి వెళ్ళిపోతే నాకు నచ్చట్లేదు. ఈ మెంటాలిటీ ఏదైతే ఉందో హరిత హరీష్ది చాలా కంజెస్టెడ్ అండ్ తక్కువ లెవెల్ మనస్తత్వం వాళ్ళు ఆలోచిస్తారు అట్లా. సో అది అతనికి బాగా దెబ్బైంది. సో దాన్ని ఇంకా తలలో పెట్టుకుని ఇంకా పట్టించుకుంటున్నటువంటి హరీష్ త్వరలో తన ఇన్స్టాగ్రామ్లో కానీ ఇంకొకటి దగ్గర కానీ ఒక ప్రెస్ మీట్ అయినా సరే మీడియాని పిలిచే అవసరం అయితే ఈ మొత్తం ఎపిసోడ్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఎలిమినేట్ అయిపోయినటువంటి హరిత హరీష్ ఎలిమినేషను న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి.